నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు. వారితో మాట్లాడదాం. మధుసూదన్ రెడ్డి గారు నమస్కారం సార్.
నమస్తే వల్లి గారు.
మధుసూదన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇవాళ గవర్నర్ను కలిశారు సార్. కూటమి ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి భద్రతను గాలికి వదిలేసింది. మిర్చి యార్డ్ దగ్గర ఒక్క పోలీసు కూడా లేడు. దుర్బుద్ధితో దురుద్దేశంతో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందని చెప్పి మాట్లాడారు. గవర్నర్ కూడా మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము అని చెప్పి మాట్లాడారు. ఏం చెప్తారు భద్రత గురించి?
ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను మళ్ళీ, భద్రత అనేది జగన్మోహన్ రెడ్డికి ఒక్కడికే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి ప్రభుత్వాలు భద్రత కల్పించాలి. ఈయనకేం స్పెషల్ ట్రీట్మెంట్ ఏం ఇవ్వాల్సిన అవసరం లేదు. నేను అంటుండేది ఏంటంటే, భారతదేశంలో ప్రతి పౌరుడు యొక్క భద్రత కాన్స్టిట్యూషన్ ప్రకారం భారతీయుడైన ప్రతి వ్యక్తికి ఉండాలి భద్రత.
అంటే మాజీ ముఖ్యమంత్రికి ఒక ప్రోటోకాల్ అనేది ఉంటుందిగా.
ఆయన స్వాతంత్ర సమరయోధుడా అని నేను అంటుండా, దేశదారుకుడా అని నేను అంటుండా. ఏమన్నా ట్రస్టులు పెట్టి స్వచ్ఛంద సేవ చేసి ప్రజలకి ఏమన్నా 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులు ముడ్డి కింద పెట్టుకున్నాడు, ఆ భద్రత ఏంది? ప్రజల సంపదతో ఆయన సొంత డబ్బులతో పెట్టుకుంటాడు భద్రత. ప్రజలు అసలు ఎనీ కైండ్ ఆఫ్ పొలిటీషియన్కి ప్రజల డబ్బు ఆడుకోవటం ప్యాషన్ అయిపోయింది వలీ గారు. వాళ్ళకి భద్రత ఖర్చు పెట్టే డబ్బులు ఎన్ని రోడ్లు వస్తాయి ఒకసారి ఊహించండి. అసలు మీరు ఏ తప్పు చేయకపోతే మిమ్మల్ని ఏమంటారు? ఈరోజు ప్రజల్లే గుండెల్లో పెట్టుకొని కాపాడతారు నీతిమంతుల్ని. మనం ప్రజలు రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని దోచేసి మన రాజకీయానికి అడ్డం వస్తున్న వాళ్ళ మనుషులు కుతుకులు కోసేసినప్పుడు, అంటే కుతుకులు కోసినోడికి ఆర్థిక ఉగ్రవాదికి భద్రత కల్పించమని అడుగుతున్నారా ఏంటి? కరెక్ట్ కాదు. మీరు జర్నలిస్టులుగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడికి భద్రత కల్పించాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి వల్ల చాలామందికి భద్రత లేదు ఆంధ్రప్రదేశ్లో. జగన్మోహన్ రెడ్డి భద్రత దేవుడు ఎరుగు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వల్ల చాలామందికి భద్రత లేదు. జగన్మోహన్ రెడ్డి వల్ల వాళ్ళ సొంత చిన్నాయనకి భద్రత లేకుండా పోయింది. జగన్మోహన్ రెడ్డి వల్ల సొంత చెల్లుకి భద్రత లేకుండా పోయింది. జగన్మోహన్ రెడ్డి వల్ల దేవుడిచ్చిన చెల్లెలు ఇంకో చెల్లెలకి భద్రత లేకుండా పోయింది. జగన్మోహన్ రెడ్డి వల్ల సొంత కన్న తల్లికి భద్రత లేకుండా పోయింది. నీకు ఇంక భద్రత నీ వల్ల అంటే జగన్మోహన్
అంటే ఏం చెప్పదలుచుకున్నారు మీరు? చెల్లికి తల్లికి కూడా ప్రాణభయం ఉందా జగన్మోహన్ రెడ్డి వల్ల?
అది సమాజానికి అందరికీ తెలుసు కదా. జగన్మోహన్ రెడ్డి వల్లే సమాజానికి భద్రత కావాలి. అతను చుట్టూ ఒక మోక సైన్యం మిడతల దండు పెట్టుకుని ఒక దండయాత్రకు వచ్చినట్టు వస్తూ ఉంటే అతను, నేను అనే వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే ప్రజలు కూడా అర్థం చేసుకోమని అంటున్నా నేను. అతనేమన్నా స్వాతంత్ర సమరయోధుల కుటుంబాల్లో నుంచి వచ్చిండా? పోనీ ఏదన్నా ట్రస్ట్ పెట్టి స్వచ్ఛంద సేవ చేసే కుటుంబాల్లో నుంచి ఏమన్నా వచ్చాడా?
అంటే అట్లా వస్తేనే కాదు కదా సార్, ఇప్పుడు ముఖ్యమంత్రికి ఏం భద్రత ఉండాలి, మాజీ ముఖ్యమంత్రికి ఏం ఉండాలి, ప్రజాప్రతినిధిగా కొన్ని సంవత్సరాల పాటు పనిచేసిన వ్యక్తికి ప్రోటోకాల్ ప్రకారం Z+ ఇంకో ప్లస్ ఏదో ఉంటుంది కదా.
చాలా తప్పు. ఇప్పుడు గుమ్మడి నర్సయ్య అని తెలంగాణలో ఉన్నాడు ఒక ఆయన ఎమ్మెల్యే, నేటికి కూడా సైకిల్ మీదనే తిరుగుతుంటాడు. ఆయన ఎన్నిసార్లు ఎమ్మెల్యే అయిండు? ఎవరేం చేస్తారు వాళ్ళు? ధర్మంగా మనం ఉంటేను. మనం అధర్మ పనులు చేసి, మనం అధికారాన్ని అడ్డం పెట్టుకుని మర్డర్లు చేసి, మానభంగాలు చేసి, దేశ ప్రజల సంపద లూటీ చేస్తే ఎవడైనా ఏదైనా చేస్తాడు.
వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారు, ఈ
మీరు వైసీపీ అనకండి, ఆ పేరు పూర్తిగా పలకండి.
కూటమి ప్రభుత్వం వల్ల
నేను అంటుండే ఆల్రెడీ పాయింట్ ఏంది, దాన్ని పూర్తిగా పలకండి. షార్ట్ కట్ ఎందుకు? యువజన శ్రామిక రైతు పార్టీ అని చెప్పండి. జర్నలిస్టులు మొదట అర్థం చేసుకోవాల్సి ఉంది. ఆ పార్టీ పేరు చెప్పండి. మీరు ఎందుకు చీప్ పార్టీ వైసీపీ పార్టీ అంటారు? యువజన శ్రామిక రైతు పార్టీ అని చెప్పండి.
ఈ కూటమి ప్రభుత్వం వల్ల మాకు భద్రత లేకుండా పోతుందని చెప్పి వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు కదా.
ఎవడేమన్నాడు? నువ్వు యాడికి పోతుంటే ఆడికి బానిస్తున్నారు కదా, నిన్ను ఏడ ఆపారు? నిన్ను మార్కెట్ యాడికి పోతారంటే ఆపారురా, ఎక్కడికి పోతుంటే ఆపారు? గతంలో 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిర్బంధమే కదా, ఏడబట్టినా 144 సెక్షన్, సెక్షన్ 30, అసలు రోడ్డు మీద నడవకూడదు. అర్థం కాలా? మనం చేస్తే సంసారం, ఎదుటోడు చేస్తే వ్యభిచారం అంటే ఎట్టా?
అయితే ఇప్పుడు వైసీపీ చేస్తున్న విమర్శల మీద కూటమి కూడా కొంత స్ట్రాంగ్గా కౌంటర్ ఇస్తున్నారు సార్. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఎలక్షన్ కమిషన్ చాలా స్ట్రాంగ్గా చెప్పింది, పర్మిషన్ ఇవ్వలేదు, ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి మీరు వెళ్ళొద్దు అని చెప్పి అన్నది. అయినప్పటికీ దాన్ని తుంగలో దొక్కి జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు. మరి వెళ్ళినప్పుడు భద్రత ఎట్లా ఇస్తారు? నిబంధనలు ఆయన పాటించలేదు కదా.
నేననేది ఏంటంటే భారతదేశానికి రాజ్యాంగం కానీ జగన్మోహన్ రెడ్డికి కాదు రాజ్యాంగం. భారతదేశానికి రాజ్యాంగం, అందరికీ రాజ్యాంగం. Doctor BR Ambedkar draft committee చైర్మన్గా రాసిన రాజ్యాంగం అందరికీ. కానీ జగన్మోహన్ రెడ్డికి సపరేట్ రాజ్యాంగం ఉంటుందన్నమాట. యువజన శ్రామిక రైతు పార్టీ నాయకులు చెప్పేది అది. ప్రజాధనంతో సెక్యూరిటీ కల్పించాల్సిన అవసరం ఎవరికి లేదు. ఆ డబ్బులు కట్టండి రా బాయ్. ప్రభుత్వం కూడా అర్థం చేసుకోవాలా, ఎలా అప్పులు కుప్పగా ఉన్న రాష్ట్ర ప్రభుత్వానికి ఆ డబ్బులు ఎవరు పే చేస్తున్నారు? రాజకీయ నాయకులే కట్టాలి, వాళ్ళ జీతాల్లో నుంచో లేకపోతే వాళ్ళ ఆస్తుల్లో నుంచో. భద్రత కావాలనుకున్నప్పుడు వాళ్ళు పెట్టుకోవాలి డబ్బు, కానిస్టేబుల్ జీతాలు ఎంతో అంతా వాళ్ళు పెట్టుకోవాలా. ఇది కదా నేను అంటుండేది. ప్రజలందరి సొమ్ము నీ భద్రతకి ఎందుకు ఉపయోగించాలా? నువ్వు కట్టు, ఎంతమంది కావాలో డబ్బు అంతమందికి. నీకు ఒక 1000 మంది కావాలా, 500 మంది కావాలా, 200 మంది కావాలా, నెలకు 30 వేలు 50 వేలు జీతము. నీకు డబ్బులు పెట్టుకుంటా పోతా ఉంటే సింపుల్గా లెక్కేసుకోవాలి గారు.
కాదండి మధుసూదన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఆయన సొంత డబ్బులు పెట్టాడా?
ఎవడైనా పెట్టుకోమని నేను అంటుండా, నా డిమాండ్ అది. ప్రతి ఒక్కరు కూడా మీకు భద్రత కావాలంటే మీరు డబ్బులు పెట్టుకోండి. ఎందుకు పెట్టాలా ఆ ప్రజల డబ్బులు? దేనికి వాడుతున్నారు? ఒక డ్యామ్ కడతారు, ఒక రోడ్డు పోసుకుంటారు, ఒక స్కూల్ కట్టుకుంటారు. మీ వల్ల ఈ దేశానికి ఉపయోగం ఏంటో నాకు చెప్పండి. ఎవరేమంటారు ప్రజలకి న్యాయం చేస్తుంటే?
అందువల్ల ఏంటంటే బాధ్యతలు విస్మరించకూడదు ఎవరైనా సరే. ఒలి గారు, నేను అంటుండేది హృదయం ద్రవించి మాట్లాడుతుండే ఈ మాటలో ఒక ప్యాషన్ అయిపోయింది. అందువల్ల ఏంటంటే మీకు భద్రత కావాలనుకున్నప్పుడు వాళ్ళ జీతాల్లో వాళ్ళ నుంచి కట్ చేయాలి. ఒక ఎమ్మెల్యేగా, ఒక పులివెందుల ఎమ్మెల్యేగా అందరికి ఇచ్చినట్టు నీకు సెక్యూరిటీ ఇస్తారు, నీకు స్పెషల్ ట్రీట్మెంట్ ఎందుకు ఇవ్వాలి? ఏం అవసరం? 175 మంది ఎమ్మెల్యేలు, ఆయన ఒక ఎమ్మెల్యే. నీకు ఏదన్నా కావాలంటే పెట్టుకో, అప్లికేషన్ పెట్టుకో, డబ్బులు కట్టు, భద్రత పట్టు. ఎవరికైనా ఒకటే నీతి ఉండాలా, డబ్బులు కట్టాలా, భద్రత పట్టు అనాలా.
సరే, అది వదిలేద్దాం సార్. పర్మిషన్ లేకపోయినా నిన్న గుంటూరు మిర్చి యార్డుకి ఎందుకు వచ్చాడు ఆయన?
ఒక మాట చెప్తుంటావా, రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి యొక్క పాత్ర ముగిసిన అధ్యాయం. కేవలం తనకి రాజకీయం ప్రజల సేవ కోసం కాదు, అతను రాజకీయం చేస్తుండేది, నేను క్లియర్గా చెప్తున్నాను, అతను రాజకీయం చేస్తుండేది తన అవినీతి కేసుల నుంచి తప్పించుకోవడం కోసం మాత్రమే అతనికి రాజకీయం. ప్రజల మీద ప్రేమ కాదు, ప్రజల దేశాభివృద్ధికి కాదు, రాష్ట్రాభివృద్ధికి కాదు, తన ఆర్థిక నేరాల నుంచి తప్పించుకోవడం కోసం రాజకీయం చేస్తున్నాడు. దానికి కులాన్ని అడ్డం పెట్టుకుంటున్నాడు, దానికి మతాన్ని అడ్డం పెట్టుకుంటున్నాడు, దానికి భారతదేశంలో ఉన్నటువంటి ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థని వాడుకుంటున్నాడు. కాబట్టి మత విద్వేషాలను రెచ్చగొడుతున్నాడు ఒకవైపు, మరోవైపు కుల విద్వేషాలు కూడా జగన్మోహన్ రెడ్డి రెచ్చగొడుతున్నాడు. అదే ఇండైరెక్ట్గా చేస్తున్నాడు. అందరు చదువుకున్నోళ్ళు కాబట్టి కొంతమంది వెర్రి ఎంగలప్పలు అంటా నేను, వెర్రి ఎంగలప్పలు ఏలాం వెర్రిగా పోతున్నారు. కాబట్టి ఒక ఆర్థిక ఉగ్రవాది చుట్టూ జై కొట్టడం అనేది వాళ్ళ రాజనీతికే వదిలేస్తున్నా నేను.
మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా మధుసూదన్ రెడ్డి గారు? ఆయన వంశీ గారిని, vallabhaneni vamsi ని జైల్లో కలవడానికి వచ్చినప్పుడు కూడా ఒక రోడ్ షో కనిపించింది. ఆయన చాలామంది జగన్మోహన్ రెడ్డి క్రేజ్ ఇంకా తగ్గలేదు, ఇంకా బలం పెరుగుతోందని నిన్న మిర్చి యార్డ్ దగ్గర కూడా విపరీతంగా జనాన్ని తీసుకొచ్చారు. ఇవాళ శ్రీకాకుళం పాలకొండ దగ్గర కూడా అంతే జనం కనిపిస్తున్నారు. క్రేజ్ ఎప్పటికీ తగ్గదు మా జగన్మోహన్ రెడ్డికి అని చెప్పి వాళ్ళ సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉంది.
నేను అనేది ఏంటంటే, అమ్మకి అన్నం పెట్టోడు పిన్నమ్మకి బంగారు గాజులు చేపించిందంట. ముందులో మీ ఇంట్లో అమ్మ అబ్బాలను చూసుకోండి. ఒక 200 మంది ఉంటే రాష్ట్రం అంతా వచ్చినట్టు కాదు. ఎర్ర జెండాల వాళ్ళు కూడా పెడతారు మీటింగ్, నీకు తెలుసో లేదు. మన కర్నూలు ఆడవాళ్ళు పెడితే ఎంతమంది వచ్చారా? జగన్మోహన్ రెడ్డి పర్యటన కాడ 3 రెట్లు వచ్చారు ప్రజా సంఘాలకి. స్టీల్ ప్లాంట్ కాడ ఎర్ర జెండాల వాళ్ళు, ట్రేడ్ యూనియన్ వాళ్ళు కూడా పడతారు. అంతకాడికి ఎక్కువ వచ్చారు ఏందా? వాళ్ళన్నా స్వచ్ఛందంగా వచ్చారు. అంటే ఒక పొలిటికల్ పార్టీకి కార్యకర్తలు ఉంటారు, ప్రతి గ్రామానికి ఒకరు, అట్లా బూత్ కమిటీలు ఉంటారు, మండల అధ్యక్షులు ఉంటారు, వాళ్ళందరూ వస్తారు. వాళ్ళ నాయకుడు వచ్చినప్పుడు సహజంగా వస్తారు. ప్రజా బలం కాదు అది, వాళ్ళ పార్టీ బలం, వాళ్ళ పార్టీ నాయకులు మాత్రం వస్తారు, ప్రజలు కూడా రారు. ఏం పని బాట లేదు ఏంది పోరంపోకులు అమ్మిడి తిరగటానికి ప్రజలకే? వాళ్ళు ప్రజలు కాదు ఒలి గారు, వాళ్ళ పార్టీ కార్యకర్తలు, వాళ్ళ పార్టీ సింపథైజర్సు వచ్చింది, ప్రజలు కాదు. ప్రజలు వేరు, పార్టీ వర్కర్లు వేరు. నువ్వు వాళ్ళ ప్రజల్లో కలుపుతున్నావు.
బట్ మేము కూడా ప్రజలమే అంటారు. అయితే అందరూ ప్రజలే అట్టంటే నువ్వు కౌంటబుల్ మెంబర్స్ వస్తారు.
ఓకే.
నువ్వు చూసిన ప్రాంతం ఏరియా క్యాలిక్యులేషన్ చేసి ఒక స్క్వేర్ మీటర్లో ఎంతమంది మనుషులు పెడతారు లీ గారు? ముగ్గురు నలుగురు వేసుకుందామా? ఎన్ని స్క్వేర్ మీటర్లు ఉందా ఏరియా చెప్పండి నాకు, కౌంట్ వేయండి. ఏంటి ప్రజాబలం? నీ బలం చూపించినారుగా ఎలక్షన్లో. అందువల్ల ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రజాబలం అనేది రేపు స్థానిక సంస్థల్లో బయటపడుద్ది. ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, గ్రామ పంచాయతీలు వస్తాయి కదా, అప్పుడు తేలిపోద్దిగా. అప్పుడు దాకా ఓపిక పట్టు.
స్థానిక ఎన్నికల్లో కూటమి వాళ్ళు బెదిరించి కిడ్నాపులు చేసి దాడులు చేసి తమ వైపు తిప్పుకొని గెలుస్తున్నారంటగా అన్ని మన మున్సిపల్ ఎన్నికల్లో.
ఇప్పుడు నువ్వు చూపించిందే కదా నీరజాక్ష. గతంలో నువ్వు నామినేషన్ వేసిన చేతులు కూడా నరికేసినా. గతంలో నామినేషన్ అయిపోతే నెల్లూరులో ఒక బీజేపీ సభ్యురాలు చెయ్య నరికేశారు. ఇప్పుడు మనం ధర్మంగా పరిపాలించితే అవతల వాళ్ళు అన్నట్టు అనటానికి అవకాశం ఉంటుంది ఒలి గారు.
Okay
మనం గడిచిన 5 ఏళ్లలో మనం చేసిన పని ఏంది? నిర్బంధమే కదా, నిరంకుశిత్వమే కదా. ఇప్పుడు నువ్వు గురించి ప్రజాస్వామ్యం గురించి ఫండమెంటల్ రైట్స్ గురించి ఇప్పుడు వచ్చింది గుర్తా. మీరు చేస్తే సంసారం, ఎదుటోళ్ళు చేస్తే వ్యభిచారమా? కాబట్టి నేనంటుండేది ఏంటంటే వ్యాలిడ్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ప్రజాస్వామ్యయుతంగా ఉండాలా అనుకున్నప్పుడు గతాన్ని కూడా చరిత్ర నుంచి పాఠాలు నేర్చుకుంటే వర్తమానంలో ఏం చేయాలో అర్థమవుద్ది ఒలి గారు.
okay
చరిత్ర మర్చిపోతే వర్తమానంలో ఏం చేయాలో నీకు అర్థం కాదు.
okay
అందువల్ల జగన్మోహన్ రెడ్డి ఈ రెచ్చగొట్టే ధోరణి మానుకోవాల. పద్ధతిగా, ధర్మబద్ధంగా, నీతిబద్ధంగా, నిజాయితీగా ప్రజల్లోకి వచ్చి చెప్పు, తప్పులేదు. ప్రజాస్వామ్యంలో ప్రజా సమస్యలను ఎలుగెత్తు, తప్పే లేదు. ఇప్పుడు సూపర్ 6 పథకాలు ఇచ్చారు ఒలి గారు. మీరు ఎలక్షన్లో మేనిఫెస్టోలో చెప్పారు సూపర్ 6 హామీలు ఎప్పుడు అమలు చేస్తారని అడగటంలో తప్పు లేదు ఒలి గారు, ఇది నేను ఒప్పుకుంటా. మీరు సూపర్ 6 పథకాలు మీరు ఇచ్చారు ఎలక్షన్ అప్పుడు, అవి ఇంప్లిమెంటేషన్ చేయండి. నేను హామీలు ఇచ్చినాను కాబట్టి, నేను ఇంప్లిమెంటేషన్ చేయలేదు కాబట్టి నన్ను ప్రజలు ఓడించారు. ఇప్పటి వరకు ఓటమిని జీర్ణించుకోవాలా జగన్మోహన్ రెడ్డి? ప్రజలు క్షమాపణ అడగల. ఇప్పుడు కూడా అహంకారంతో మాట్లాడుతున్నారు, ప్రజలే తప్పు చేసినట్టు మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. ప్రజలు తప్పు చేసినట్టు బిహేవ్ చేస్తున్నాడు అతను. నా అంత పరిపాలకులు లేడు, నా అంత స్వచ్ఛమైన పరిపాలన లేదు, నా అంత దోపిడీదారులు లేడు, నా అంత గజ దొంగ లేడు, నాకెందుకు ఓట్లు వేయలేదు అని ఫీల్ అవుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు కూడా ప్రజలిచ్చిన తీర్పుని నేను శిరసావహిస్తున్నాను, ప్రజా తీర్పుని నేను గౌరవిస్తానని ఒక్కరోజు చెప్పలేదు ఒలి గారు. ఒక్క సందర్భం నాకు చెప్పండి, ప్రజా తీర్పుని గౌరవించలేనటువంటి వాడు ప్రజానాయకుడు ఎలా అవుతాడని నేను అంటుండా.
నేను అన్నది వ్యాలిడ్ పాయింటా కాదా నాకు చెప్పండి.
ఆయన ఓడిపోయిన తర్వాత పెట్టిన ప్రెస్ మీట్లో ఒక పాయింట్ చెప్పారు ఆయన. నేను ఇంత మంచి చేశాను, ఇంత సంక్షేమం అందించాను, నాకే 11 స్థానాలు వస్తే ఆశ్చర్యకరంగా ఉంది. ఈ కూటమి ప్రభుత్వం 6 నెలల్లోనే అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, ఒక్క హామీ అమలు చేయట్లేదు, ఒక తల్లికి వందనం లేదు, రైతు భరోసా లేదు, ఏమీ చేయట్లేదు, వీళ్ళకి ఇంతకంటే దారుణంగా వస్తుంది, సింగిల్ డిజిట్కి పరిమితం అయిపోయింది అన్నాడు. కానీ
నేను అనేది ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏ మబ్బులు చూసి ముంతొలగబోసుకోకూడదు. ప్రజా తీర్పుని చెప్పడానికి నువ్వెవడో అంటుండా. ఎలక్షన్ ముందు కూడా చెప్పినావు కదా, why not 175, why not Kuppam అన్నదెవరు? Why not 175 అన్నదెవరు ఒలి గారు? Why not Kuppam అన్నదెవరు? అందువల్ల దురాశ దుఃఖమునకు చేటు, సదాలోచన ఉండాలా. బాగా గుర్తుపెట్టుకోవోడు. దురాశ దుఃఖమునకు చేటు, సదాలోచన ఉండాలా. ఒక్క మాట చెప్పు జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాను, నేను ఏ తప్పు చేయలేదు, తెలుగు ప్రజల ఉభయ రాష్ట్రాల తెలుగు ప్రజల డబ్బు నేను దోపిడీ చేయలేదు, నేను ధర్మంగా సంపాదించాను, నా కంపెనీలు దొంగ కంపెనీలు కాదు, నేను మా నాన్న అధికారాన్ని అడ్డం పెట్టుకొని సంపాదించలేదు, నేను నీతిగా సంపాదించానని ఏ రోజన్నా జగన్మోహన్ రెడ్డి చెప్పిండా? చెప్పలేదుగా. కాబట్టి నువ్వు అంచనా వేయటానికి. అందువల్ల నేనంటుండే వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, నిన్నే ముఖ్యమంత్రిగా ప్రజలు ఎందుకు ఎన్నుకోవాలా? ఎవరినైనా ఎన్నుకుంటారు. ఇది ప్రజాస్వామ్యం రా అయ్యా. ఇప్పుడు రెండు సామాజిక వర్గాల పర్సంటేజ్ ఓట్లు ఎంత? 6.5, 4.5. ఎంత అయింది ఒలి గారు? 11%. 89% మిగతా కులాలలో నిన్ను గీకెందుకు వేయాలి ఓటు? వాళ్ళకి ఆత్మగౌరవం లేదా? వాళ్ళకి ఆత్మగౌరవం లేదా? నీలాగా చదువుకున్న వాళ్ళు లేరా? నీలాంటి నిజాయితీ పరులు లేరా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి యొక్క సొంత సామాజిక వర్గమే అతన్ని వెలేసింది. సొంత సామాజిక వర్గమే 10 ఓట్లు 6.5 ఓటు కూటమికేసింది. ఇంక నీకెక్కడుంది?
ఇంకా వాస్తవంలో బతకట్లేదు అంటారు ఆయన.
ఆ నిజాలు నిర్భయంగా తెలుసుకోవటంలా. ఇప్పుడు నీకు కన్వర్షన్ అయిపోయినావు, కరప్టెడ్ అయిపోయినావు, నువ్వు అనుకుంటున్న సొంత సామాజిక వర్గం నీ ఎంబడలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఉండేది రెండే దారులు. నేను మొన్న కూడా చెప్పాను ఒలి గారు మీకు. అతని పార్టీ పాత కాంగ్రెస్ పార్టీ ఇందిరా కాంగ్రెసు ఇటలీ కాంగ్రెస్లో విలీనం చేసుకోవాలా, ఇందిరా కాంగ్రెసు ఇటలీ కాంగ్రెస్లో విలీనం చేసుకోవాలా, లేదంట్రా మోడీకి మోకరెళ్ళి భారతీయ జనతా పార్టీలో విలీనం చేసుకోవాలా. రెండే దారులు జగన్మోహన్ రెడ్డికి ఉండేది, మూడో మార్గం లేదు. తల కింద పెట్టి కాళ్ళు పైకెత్తి తపస్సు చేసినా, నేను ఒక్క మాట చెప్తాను ఒలి గారు, ఎంత అబద్ధాలు చెప్తాడంటే శాతబడుల స్వామిని ఒకడు ఉంటాడు విశాఖపట్నంలో, వాడి పీట వాడేసుకొని కూర్చున్నాడు, వాడి పీట వాడు వేసుకొని కూర్చొని దానికి ఒక పేరు పెట్టిండు, శారదాపీఠం అన్న శాతబడుల స్వామి. ఈరోజు కుంభమేళ, మహాకుంభమేళ జరుగుతుంది. 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది మహాకుంభమేళ. వాడిని ఏ చెప్పు తీసుకొని కొట్టాలా శాతబడుల స్వామిని? సన్నాసి వేరు, సన్యాసి వేరు. సన్యాసికి సన్నాసికి చాలా పెద్ద తేడా ఉంటుంది. ఇప్పుడు ఆ సన్నాసి శాతబడుల స్వామి కుంభమేళకు తీసుకుపోయి ఇప్పుడు ఎందుకు ముంచలేదు గంగా నదిలో జగన్మోహన్ రెడ్డిని? మర్చిపోయారా? నేను హిందువుగా మారినాను అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, నా మతం మానవత్వం అన్నాడు కదా, ఎందుకు చూపించలేదు మానవత్వం? ఇప్పుడు భారతీదేవిని సతీ సమేతంగా పోయి మహాకుంభమేళలో మునిగి తేలమను పైకి కిందకే. ఎవడొద్దన్నాడా? అంటే మోసం చేయటం కదా. అంటే హిందూ ఓట్ల కోసం 2019 ఎలక్షన్ ముందు గంగలో మునకేసినట్టు ఋషికేశ్వరంలో నేను హిందువుగా మార్చినానని వాడి పేరేందా, స్వరూపానంద దొంగస్వామి, చేతబడుల స్వామి అనేది అందుకు. ఇప్పుడు వాడు చెప్పాలి కదా బయటకు వచ్చి, ఏమైందిరా కుంభమేళాకి ఎందుకు పోలేదు? ఇప్పుడు అందరూ పోతున్నారు కదా, ఇప్పుడు కూడా నటించవచ్చు కదా, జీవించవచ్చు కదా. అంటే నేను అదే చెప్తా, అబద్ధాలకి ప్యాంటు సట్టేస్తే వాడే కలికాల జగనాసురుడు అని నేను ఊరకి చెప్పను. అబద్ధాలకి ప్యాంటు సెట్టేస్తే వాడే కలికాల కాలకేయుడు.
ఓకే సార్, చూద్దాం నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి అసలు భవిష్యత్తే లేదు, అన్ని దారులు మూసుకుపోతున్నాయని చెప్పేసి మీరు అంటున్నారు. మళ్ళొక్కసారి
వాడి జీవితకాలం ట్రై చేయమంటుండా. నేను బతికుండగా వాడు ముఖ్యమంత్రి అయ్యే పనే జరగదు. నేను బతికుండగా జగన్మోహిని రెడ్డి అనేవాడు ముఖ్యమంత్రి కాడు కాడు. రాసి పెట్టుకో. బ్రహ్మంగారు చెప్తే బ్రహ్మాండంగా ఉంటుంది, కిరణ్ చెప్తే చండాలంగా ఉంటుంది అని కామన్ మ్యాన్ కిరణ్ అంటాడు కదా. ఈ మధుసూదన్ రెడ్డి చెప్పిందే జరగద్దే, రెడీగా ఉండమను. కాబట్టి రెడ్లు కూడా ఏం ప్రతినిధి కాదు, మేము ఉండము ఈ వైపు, నీతి గల రెడ్లు ఉండము, నిజాయితీ గల రెడ్లు ఉండము.
కాదు మధుసూదన్ రెడ్డి గారు, మీరు ఎందుకు అంత పర్సనల్ అటాక్ కింద దిగుతున్నారు జగన్మోహన్?
వాడు ఏ రెడ్డో చెప్పమంటే చెప్పాలి కదా. ఇప్పుడు నువ్వు కులం అన్నావు, కులం కులం అంటుండవు కదా, నీ కులమేంటి, నువ్వు ఏ రెడ్డో చెప్పు. నేను రైట్గా నేను చెప్తున్నా గర్వంగా, నేను పెద్ద కంటి రెడ్డినా, ఎవడో కాదని మనండి, నేను గర్వంగా చెప్పుకుంటున్నా పెద్ద కంటి రెడ్డిని అని. నువ్వు ఏ రెడ్డి చెప్పురా బాయ్, వింటాము శవనానందకరంగా వింటాము.
ఓకే,
నీ ఏ రెడ్డివో చెప్పుకోలేనుడు, నువ్వు రెడ్డి ఎట్లా అవుతావు?
దీని గురించి ఎస్పెషల్లీ మీరు అడిగినటువంటి కులం గురించి మళ్ళొకసారి టాపిక్లో మనం మాట్లాడదాం. Thank you very much Madhusudan Reddy గారు.
నాకైతే కులపిచ్చి లేదు, వాడి కోసం నేను మాట్లాడాల్సి వస్తుంది.
Thank you అండి.
నమస్కారం.